V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అమ్మాయిల మీద అఘాయిత్యాలు ఇది ఎంత కామన్ గా అయిపోయిందంటే రోజు ఎక్కడో ఒక చోట, ఒక చోట అనడానికి లేదు, నిజం చెప్పాలంటే కూడా అసలు మల్టిపుల్ ప్లేసెస్ లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. She teams వచ్చాయి, పోలీస్ వ్యవస్థ చాలా బాగుంది, అయినా సరే అక్కడక్కడ ఇట్లాంటి సంఘటనలు అయితే జరుగుతున్నాయి. అఫ్ కోర్స్ అందులో అమ్మాయిల తప్పు కూడా డెఫినెట్లీ చాలా దగ్గరలో ఉంటోంది. ఇది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పబోయే ఇన్సిడెంట్ కూడా అలాంటిదే అనుకోవచ్చు. బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది ఈ ఇన్సిడెంట్. ఎందుకంటే ఓ అమ్మాయి బయోమెడికల్ స్టూడెంట్, ఆమె చెన్నైలో చదువుకుంది. ఇంటర్న్షిప్ కోసమని ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఒక హాస్పిటల్లో ఇంటర్న్షిప్ ఇప్పిస్తాను, because biomedical అని అంటే నర్స్ కి సంబంధించిన కోర్స్ కాబట్టి ఈ నర్సింగ్ కి సంబంధించిన ఎక్స్పీరియన్స్ కోసం ఇంటర్న్షిప్ డెఫినెట్లీ చేయాల్సి ఉంటుంది. ఈ కోర్సులు అలాంటివి. అందులో భాగంగా ఇప్పుడు చెన్నైలో ఉన్నటువంటి సాక్షి ఠాకూర్, ఆమె పేరు వచ్చేసి చెన్నై వాసి, అక్కడే ఆమె కాలేజ్ లో కూడా చదువుకున్నటువంటి పరిస్థితి. సో ఆమెకి ఇంటర్న్షిప్ ఇప్పిస్తానని చెప్పి అదే కాలేజ్ లో ఇప్పుడు ఈమె ఎక్కడైతే చదివిందో చెన్నైలో, అక్కడే అదే క్యాంపస్ లో బీటెక్ చదువుతున్నటువంటి విద్యార్థితో పరిచయం ఏర్పడింది. సో ఇద్దరు స్నేహితులు. సో అక్కడి వరకు బానే ఉంది. కానీ హైదరాబాద్ లో నీకు ఆపర్చునిటీస్ చాలా బాగుంటాయి, ఇంటర్న్షిప్ ఇక్కడ చేస్తే నీకు ఫ్యూచర్ బాగుంటుంది అని ఆయన ఈ సాక్షి ఠాకూర్ ని హైదరాబాద్ కి రప్పించడం అయితే జరిగింది. హైదరాబాద్ నుంచి హైదరాబాద్ కి రప్పించిన తర్వాత ఆమెని ఒక విమెన్ లేడీస్ కి సంబంధించిన ఈ హాస్టల్స్ ఉంటాయి కదా, అక్కడే పెట్టారు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే పూర్తిగా స్నేహితుడు ఆయన హెల్ప్ చేస్తున్నాడు, ఇది పూర్తిగా నమ్మింది సాక్షి ఠాకూర్. కానీ వీళ్ళ వెనకాల ఉన్నటువంటి ఈ క్రిమినల్ మైండ్ ఏదైతే ఉందో అది మాత్రం పూర్తిగా ఈ సాక్షి ఠాకూర్ పాలిట శాపంగా మారిపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే కేపీహెచ్పికి సంబంధించిన ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని హాస్టల్ దగ్గర దిగబెట్టిన తర్వాత ఈ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఒక పార్టీ ఉంది, నువ్వు నిజాంపేటకి సంబంధించిన ఆ స్నేహితుడు దగ్గరలో ఆ దట్టు ఆ కాలనీలో హరి అనే ఒక అబ్బాయి కూడా ఉంటాడు. అది ఎక్కడ అనంటే ఇది ఆ నిజాంపేట రాజీవ్ గృహకల్పలో ఉన్నటువంటి ఒక రూమ్ లో హరి అనే అతను కూడా ఉంటాడు. సో వీళ్ళందరూ కూడా ఒక చిన్న పార్టీ ఉంది రా అంటే సాక్షి కూడా వెళ్ళింది, అందరూ కలిసి పార్టీ కూడా చేసుకున్నారు. బట్ అక్కడ రాజీవ్ గృహకల్ప అంటే మనకు తెలుసు, అందరూ కూడా అక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు, మనకందరికీ తెలిసిందే. సో అట్లాంటి ప్లేస్ లో రాత్రి పూట ఈ పార్టీ జరిగిన తర్వాత ఇప్పుడు ఈ అజయ్ అనే వ్యక్తి ఎవరైతే రప్పించాడో ఆ అజయ్ అనే వ్యక్తి ఫస్ట్ ఆ మద్యం మత్తులో ఉన్నటువంటి ఆ యువతి మీద లైంగికంగా దాడి చేసినట్టుగా చెప్పినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఈ అజయ్ అనే వ్యక్తి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళిన తర్వాత ఈ హరి యాక్చువల్లీ రూమ్ వచ్చేసి హరిది. సో అతను కూడా అదే అదనుగా చూసుకొని ఆ అమ్మాయి పైన లైంగికంగా దాడి చేయబోతుంటే గట్టిగా కేకలు వేసినటువంటి పరిస్థితి. సో చుట్టుపక్కల వాళ్ళు అంటే రాత్రిపూట జరిగింది కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు అందరు కూడా ఉంటారు కాబట్టి గట్టిగా కేకలు వినిపించడంతో అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా వచ్చి అక్కడ ఆ అమ్మాయిని సేవ్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీంతో పోలీసులు ఈ ఇన్ఫర్మేషన్ అందుకున్నారు. ఆ తర్వాత పోలీసుల దగ్గరికి వెళ్ళి కూడా ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో అసలు ఏం జరిగింది ఈ ఇన్సిడెంట్ లో, వీళ్ళెవరు, వీళ్ళు ఎట్లా పరిచయము, ఎందుకు వచ్చింది, ఏంటి అనేది కూడా పూర్తిగా చెప్పినట్టుగా చెప్తున్నారు. సో పూర్తిగా ఈ కేసుకి సంబంధించి ఇన్ఫర్మేషన్ తీసుకున్నటువంటి పోలీసులు ఈమె చెన్నైకి సంబంధించిన వ్యక్తి, ఇక్కడ ఇంటర్న్షిప్ కోసం వచ్చింది. ఆ తర్వాత స్నేహం ద్వారా ఇప్పుడు ఈ పార్టీకి అని పిలవడంతో ఆమె వచ్చింది. కానీ పూర్తిగా ఆమెను మోసం చేసినట్టుగా, అట్లాగే మాయ మాటలు చెప్పి ఇక్కడి వరకు రప్పించినట్టుగా పోలీసులకు ఈ అమ్మాయి ఫిర్యాదు చేసింది. అట్లాగే లైంగికంగా దాడి చేసినట్టుగా కూడా ఫిర్యాదులు అయితే పేర్కోవడం జరిగింది. సో ఈ అంతటి ఎపిసోడ్ ని చూసిన తర్వాత పోలీసులు అమ్మాయికైతే చెప్పినటువంటి సిచ్యువేషన్, మీరు అంటే మద్యం తాగడం నేరం, అది కూడా మీకు తెలిసిందే కదా. అట్లాగే అబ్బాయిలను నమ్మి మీరెట్లా వచ్చారు, మీకు అసలు ఇక్కడ ఎవరూ తెలియదు, కేవలం ఈ అజయ్ అనే వ్యక్తి మాత్రమే మీకు పరిచయం, ఎట్లా వచ్చారు ఏంటి అనేది ఆరా తీసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అట్లాగే కేసు కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ఫైల్ చేశారు. కానీ చుట్టుపక్కల ఎవరైతే ఈ ఇన్సిడెంట్ చూసారో వీళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, యాక్చువల్లీ వీళ్ళు బ్యాచులర్ కి సంబంధించిన రూమ్ ఇది. వాళ్ళ గురించి కూడా అడిగినప్పుడు అవును కొంత మద్యం సేవిస్తున్నారు, అప్పుడప్పుడు అల్లర్లు చేస్తున్నట్టుగా కూడా మాకు అర్థమైంది. సో ఈ నెల తర్వాత వాళ్ళని వేకెంట్ చేపిద్దాము అని అనుకున్నాము, ఇంత లోపలనే ఈ సంఘటన జరిగింది, మేము కూడా అనుకోలేదు, కానీ గతంలో ఇట్లా ఎప్పుడైతే జరగలేదు, ఇది ఫస్ట్ టైం.
మేము కూడా షాక్ లో ఉండిపోయాము అనేటువంటి మాట అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు పోలీసులు స్థానికుల ఇన్ఫర్మేషన్, అట్లాగే ఆ రూమ్ లో జరిగినటువంటి ఇన్సిడెంట్ కి సంబంధించి ఈ మద్యం తాగినటువంటి పరిస్థితి, అట్లాగే ఈమె హాస్టల్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళడం, ఈమె ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, ఇప్పుడు ఆమె పేరెంట్స్ కి కూడా ఇక్కడికి రప్పించే ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా జరుగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఇక్కడ ఒకటి ఏంటి అంటే ఇట్లా అబ్బాయిలు పరిచయస్తులు ఉన్నారు అని చెప్పి మోసపోయే అమ్మాయిల సంఖ్య చాలా పెద్ద ఎత్తున పెరుగుతోంది. కాబట్టి దీనికి సంబంధించి మిమ్మల్ని మీరు ఎట్లా డిఫెండ్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేర్చుకోవాల్సిందే అని మరోసారి ఈ ఇన్సిడెంట్ చెప్పకనే చెప్పింది అనుకోవచ్చు. పోలీసులు కూడా అమ్మాయికి అదే చెప్పారు, యాక్చువల్లీ మీరు మద్యం సేవించడం అది తప్పు, నమ్మి ఇక్కడి వరకు రావడం ఇంకో తప్పు, కానీ మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోవడం కూడా నేర్చుకోవాల్సిందే అంటూ కూడా అమ్మాయికి చెప్పినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఈ కేసు అయితే పూర్తిగా ఒక సెన్సేషన్ గా మారిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. పోలీసులు ఈ కేసుని ఫైల్ చేసి విచారణ అయితే చేస్తున్నారు. అట్లాగే వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.